అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము
పదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుండి
ఇరవై ఆరవ వచనం నుండి పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయము రెండవ వచనము వరకు.
రెండవ వచనం
భూమియు దాని పరిపూర్ణతయు
భూమియు దాని పరిపూర్ణతయు
ప్రభునివై ఉన్నవి.
ప్రభువునివై
అవిశ్వాసులలో ఒకడు
అవిశ్వాసులలో ఒకడు
మిమ్మును విందునకు పిలిచినప్పుడు
మిమ్మల్ని విందులోనికి పిలిచినప్పుడు
వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల
వెళ్ళుటకు మీకు మనసుండిన
మీకు వడ్డించినది ఏదో
మీకు వడ్డించినది ఏదో
దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము
దానిని గురించి మనస్సాక్షి నిమిత్తము
ఏ విచారణయు చేయక తినుడి.
ఏ విచారణ చేయక తినుడి.
అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పింపబడినదని చెప్పిన ఎడల
అయితే ఎవరైనాను మీతో ఇది బలి అర్పింపబడిందని చెప్పిన యెడల
అట్లు తెలిపిన వాని నిమిత్తమును
అట్లు తెలిపిన వాని నిమిత్తము
మనస్సాక్షి నిమిత్తమును
మనస్సాక్షి నిమిత్తమును తినకుడి.
తినకుడి. మన మనస్సాక్షి నిమిత్తమనగా
మన మనస్సాక్షి నిమిత్తమనగా
నీ సొంత మనస్సాక్షి నిమిత్తమే
నీ సొంత మనస్సాక్షి నిమిత్తమే ఇలాగూ చెప్పుచున్నాను.
ఇలాగు చెప్పుచున్నాను. ఎందుకనగా వేరొకని మనస్సాక్షిని బట్టి
ఎందుకనగా వేరొక మనస్సాక్షిని బట్టి
నా స్వాతంత్ర విషయములో
నా స్వాతంత్ర విషయంలో
తీర్పు తీర్చబడనేలా
తీర్పు తీర్చబడనేలా
నేను కృతజ్ఞతతో పుచ్చుకుని ఎడల
నేను కృతజ్ఞతతో పుచ్చుకునేలా
నేను దేని నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానో
నేను దేని నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను దాని నిమిత్తము
దాని నిమిత్తము నేను దూషింపబడనేలా.
నేను దూషింపబడనేలా.
కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరు ఏమి చేసినను సమస్తమును
కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును
దేవుని మహిమ కొరకు చేయుడి.
దేవుని మహిమ కొరకు చేయుడి.
యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను
యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను
దేవుని సంఘమునకైనను
దేవుని సంఘమునకైనను
అభ్యంతరము కలుగజేయకుడి.
అభ్యంతరము కలుగజేయకుడి.
ఈలాగు నేను కూడా స్వప్రయోజనమును కోరక
ఇలాగ నేను కూడా స్వప్రయోజనమును కనుక కొరక
కోరక ఆని అనేకులు రక్షింపబడవలెనని వారి ప్రయోజనము కోరుచు
అనేకులు రక్షింపబడవలెనని వారి ప్రయోజనం కోరుచు
అన్ని విషయములలో
అన్ని విషయములలో
అందరినీ సంతోషపెట్టుచున్నాను.
అందరినీ సంతోషపెట్టుచున్నాను.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం.
పదకొండవ అధ్యాయము. నేను క్రీస్తుని పోలి నడుచుకునుచున్న ప్రకారము
నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము
మీరును నన్ను పోలి నడుచుకునుడి.
మీరును నన్ను పోలి నడుచుకుని మీరు అన్ని విషయములలో
మీరు అన్ని విషయములలో నన్ను జ్ఞాపకము చేసుకొనుచు
నన్ను జ్ఞాపకము చేసుకుని
నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని
అప్పగించిన కట్టడలను గైకొంచున్నారని మిమ్మల్ని మెచ్చుకుంటున్నాను.
మిమ్మును మెచ్చుకొనుచున్నాను.